ఫ్రెండ్స్, విశాఖలో ఓమిక్రాన్ తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది ఈ వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేయగలుగుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఎన్ఐవిలో నిర్వహించిన పరీక్షల్లో వెల్లడైంది. రోజుకు వెయ్యి కోవిడ్ పరీక్షలు చేయాలని వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాలు. అయితే విశాఖలో గత నెలలో నమోదైన కోవిడ్ కేసులకు సంబంధించిన నమూనాలను పూణేలోని ఎన్ఐవిలో పరీక్షించగా ఓమిక్రాన్ వేరియంట్గా తేలింది. అయితే విశాఖ కేజీహెచ్ వర్గాలు ఈ విషయాన్ని ధృవీకరించాయి. ఓమిక్రాన్ గురించి ఆందోళన చెందనక్కర్లేదని, ఎవరికి వారు వ్యక్తిగత జాగ్రత్తలు పాటించాలని వైద్యులు సూచించారు. అయితే మరోవైపు రాష్ట్రంలో కోవిడ్ నైన్టీన్ కేసులు క్రమంగా పెరుగుతున్నట్లు కనిపిస్తోంది. అయితే చాలా వరకు రికార్డులో నమోదు అవడం లేదు. అయితే ఈ ఈ నేపథ్యంలో కోవిడ్ నిర్ధారణ పరీక్షలను రోజుకు వెయ్యి వరకు చేయాలని వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసింది. పాత జీజీహెచ్లో రోజుకు వంద చొప్పున, కొత్త జీజీహెచ్లో రోజుకు యాభై చొప్పున పరీక్షలకు కిట్లు ఏర్పాటు చేసుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు సోమవారం ఉన్నత స్థాయి సమీక్షలో ఆదేశించారు. చూసారా ఫ్రెండ్స్, మీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.